గ్రంథం 3వ అధ్యాయం 4, 5 వచనాలు. 4, 5 వచనాలు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ బైబిల్లో రాయబడింది కాబట్టి చదువుకుందాం. నాతో కలిసి, చక్కని దానవై, అందరూ పెద్దగా, చక్కని దానవై, వేశ్యవై, చెల్లంగితనమందు జ్ఞానము గలదానవై జారత్వము చేసి జనాంగముల మీద చెల్లంగితనము జరిగించి సంసారములను అమ్మివేసిన దానా. బాబోయ్, ఏమనిపించలేదన్న మీకు? సంసారాలను అమ్మివేసిన దానా. ఎలా సంసారాలు అమ్మేశావు? జారత్వం వలన. ఎలా సంసారాలు అమ్మివేశావు? వ్యభిచారం వలన. ఎలా సంసారాలను అమ్మివేశావు? అక్రమ సంబంధమైన, వింటున్నారా? అక్రమ సంబంధాల వలన వారు వారి కుటుంబాలను, సంసారాలను అమ్మివేశారట. అయిలారా, ఒక నినివే పట్టణ పరిస్థితే కాదు, ఈరోజు ఏ పట్టణాన్ని చూసినా, నేనంట ఒకప్పుడు పాపం పట్టణాలకే పరిమితమైంది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పట్టణాలు కాదు సుమి, గ్రామాలు, తాండాలలో కూడా పాపం విలయ తాండవమాడుతున్న దుర్దినాల్లో బ్రతుకుతూ ఉన్నాం. ఎక్కడ చూసినా చూడండి అక్రమ సంబంధాలు. భర్త ఉంటాడు, అక్రమ సంబంధం. భార్య ఉంటుంది, అక్రమ సంబంధం. ఇంకా వివాహం కాలేదు, కాలేజీకి వెళ్ళక మునిపే, కాలేజీలో జాయిన్ కాక మునిపే 15-16 సంవత్సరాల లోపే గర్భవతులై అబార్షన్స్ చేయించుకుంటున్న ఆడబిడ్డలు ఎంతమంది లేరు? 20 సంవత్సరాలు కాక మునిపే కాలు జారి పాపం ఎక్కడ బయటపడిద్దోనని చెప్పి గర్భములో ఉన్న పసికందులను చంపుతున్న స్త్రీమూర్తులు లోకంలో ఎంతమంది లేరు? ఈ రాత్రి వాక్యం వింటున్న అయ్యలారా, మీలో ఎవరైనా నినివే పట్టణస్థుల్లాగా సంసారాలు అమ్మివేసుకునే ప్రజలుగా ఉన్నారా? అక్రమ సంబంధాల్లో మునిగి తేలుతున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఆ స్థితిలోనే ఉంటే తస్మాత్ దుర్గతి కలగబోతుంది, జాగ్రత్త. నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి దుర్గతి కలగబోతుంది, జాగ్రత్త. అలాగని నీకు దుర్గతి కలుగు చేయటం దేవుని చిత్తం కాదు.
ఈరోజు అనేక మంది స్త్రీలు, అనేక మంది పురుషులు అక్రమ సంబంధాల్లో చిక్కుకొని సంసారాలను అమ్మి వేసుకుంటున్నారు. మేముండే జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాకి 7 కిలోమీటర్ల దూరం ఎల్లారెడ్డిగూడ. విన్నారా పేరు? ఎల్లారెడ్డిగూడ. ఎల్లారెడ్డిగూడ ప్రాంతంలో విజయ్ కుమార్ అనే ఒక యవనస్తుడు ఎలక్ట్రీషియన్గా కష్టపడి పనిచేసి మేడ్చల్లో ఎల్లారెడ్డిలో చక్కగా ఎల్లారెడ్డి గూడలో చక్కగా గృహాలు సంపాదించాడు. ఇద్దరు చక్కటి పిల్లలు. చూసిన ప్రతి వాళ్ళు ఏమనుకునేవాళ్ళు తెలుసా? చేసేది ఎలక్ట్రీషియన్ పని అయినా అబ్బా ఎంత చక్కగా ఆశీర్వదించబడ్డాడ్రా, పిల్లలు చక్కగా కార్పొరేట్ స్కూల్లో చదివి ఎంత చక్కగా దీవించబడ్డాడో కదా అని ఆ కుటుంబాన్ని చూసి అందరూ అనుకుంటూ ఉండేవాళ్ళు. భర్త డ్యూటీకి వెళ్ళినప్పుడు భార్య ఎవరితోనో వేశ్యతనం చేసేదట, చీకటి కార్యక్రమాలు చేసేదట. వాడు శ్రీలక్ష్మి అనే ఈవిడ, మనిద్దరం జీవితాంతం కలిసి ఉందాం. కలిసి ఉండాలంటే నీ భర్త బ్రతుకుంటే కుదరదు కదా, నీ భర్తను చంపేద్దాం. తన కామవాంఛ తీర్చుకోవటానికి వివాహమై 10 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఆ భర్త పిల్లలిద్దరినీ స్కూల్లో డ్రాప్ చేద్దామని వెళ్ళాడు. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేశాడు. ఈలోపు ఆ తల్లి ఏం చేసిందో తెలుసా? తన ప్రియుణ్ణి, భర్తను చంపటానికి మరో ముగ్గురు వ్యక్తుల్ని, నలుగురిని ఇంట్లోకి పిలిచింది, తలుపేసింది. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి భర్త రానే వచ్చాడు. తలుపు కొట్టాడు, తలుపు తీసింది. తలుపు తీసిన వెంటనే భర్త లోనికి వచ్చాడండి. లోనికి వచ్చిన మరుక్షణమే అక్కడున్న పురుషులు ఇనపరాడ్లు తీసుకొని తల మీద కొడతా ఉంటే భర్తకు అర్థమైంది. భార్య కాళ్ళు పట్టుకుని అన్నాడట, నీ కాళ్ళు పట్టుకుంటానే, నన్ను చంపకే, నన్ను చంపకే. ఒకవేళ నువ్వు ఇలా బ్రతకాలనుకున్నావా, నాకేం ఇబ్బంది లేదు, నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకు. నా పిల్లలను తండ్రి లేని పిల్లలుగా చేయకే, నీకు దండం పెడతానని పిచ్చోడు ఏడ్చినట్లుగా ఏడుస్తూ ఉంటే ఆ టీవీ వాల్యూమ్ పెంచి భర్త అరుపులు కేకలు పక్కింటోళ్ళకి వినపడకుండా ఇనపరాడ్లతో చితకొట్టి కట్టుకున్న భార్య వివాహమైన 10 సంవత్సరాల తర్వాత నిర్దాక్షిణంగా భర్తను చంపేసింది. చంపేసి ఆ రక్తం అంతా తుడిచి ఆ రక్తపు బట్టలన్నీ తీసేసి చక్కగా ఇస్త్రీ బట్టలు భర్తకేసేసి చుట్టూతో ఉన్న ప్రజలకు ఏమని నమ్మించిందో తెలుసా? నా భర్తకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, నా భర్తకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, హార్ట్ స్ట్రోక్ వచ్చి నా భర్త చనిపోయాడని అందరికీ నమ్మించింది. అందరూ నమ్మారు, భర్త కుటుంబీకులు కూడా నమ్మారు. సమాధి కార్యక్రమం జరిగింది. విచిత్రం తెలుసా? సమాధి అయిపోయి అతడు చనిపోయిన 3 నెలల తర్వాత ఏ ప్రియుడైతే ఈ అమ్మాయిని ప్రేమించాడో ఆ ప్రియుడు ఏదో రెడ్డి సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ విజయ్ కుమార్ చనిపోలేదు సార్, నేను చంపా. విజయ్ కుమార్ చనిపోలేదు సార్, శ్రీలక్ష్మి భర్త చనిపోలేదు సార్, నేను ఆవిడ నా స్నేహితులిద్దరం కలిసి నేను నిర్దాక్షిణ్యంగా చంపాను సార్. చంపి ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నావు? ఏడుస్తూ అన్నాడట, అతన్ని చంపినప్పటి నుండి మేం చంపేటప్పుడు అతడు ఏడ్చిన ఏడుపు ఉందే, వేసిన కేకలున్నాయే, నా చెవుల దగ్గర మారుమోగుతున్నాయి సార్. భార్యను బ్రతిమలాడుకుంటున్నాడు, నన్ను చంపొద్దే, పిల్లలను తండ్రి లేని దానిగా, తండ్రి లేని పిల్లలుగా చేయొద్దే, ఒకవేళ నువ్వు అక్రమంగా బ్రతకాలనుకుంటే బ్రతికే పర్వాలేదు, ఆస్తి అంతా నీ పేరు రాస్తా. ఆయన ఏడ్చిన ఏడుపు, అరిచిన అరుపులు నా కళ్ళ ఎదుట అలా కనపడుతూ ఆ అరుపులతోని నా చెవుల దగ్గర మారుమోగుతుంది సార్. ఈ మరణ భయాన్ని నేను తట్టుకోలేకపోతున్నా, నేనే ఈ హత్య చేశానని ఒప్పుకుంటే అప్పుడు బయటపడింది. నినివే పట్టణంలో ఉన్న ప్రజలు వేశ్యాతనానికి సంసారాన్ని అమ్ముకున్నట్లుగా భర్తను చంపింది. తాను చంపి ఏమైనా సుఖపడిందా? చెరసాల పాలైపోయింది. పిల్లల పరిస్థితి ఏంటో తెలుసా? అనాథలై ఏ అనాథాశ్రమంలో పెరుగుతున్నారో తెలీదు. నేనంట, ఓ తల్లి, ఓ శ్రీలక్ష్మి, ఓ తల్లి శ్రీలక్ష్మి, దోషం చేసి నువ్వేం సంపాదించుకున్నావు? దుర్గతి సంపాదించుకున్నానయ్యా, దుర్గతి. నా పిల్లలు దుర్గతి పాలైపోయారయ్యా, తల్లి బ్రతికుండానే లేని వారిగా నా కుటుంబానికి దుర్గతి పట్టిందని ఏడుస్తుంది ఈరోజు. ఈరోజు వాక్యం వింటున్న అయ్యలారా, మీలో ఎవరైనా, యవన బిడ్డలారా, మీలో ఎవరైనా కాలేజీకి వెళ్ళినప్పుడు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు వివాహం కాకుండా తప్పుడు త్రోవలకు వెళ్ళేవారు ఎవరైనా ఉన్నారా? తస్మా జాగ్రత్త, దోషం మిమ్మల్ని దుర్గతి పాలు చేస్తుంది, వాక్యం సెలవిస్తుంది. అక్రమ సంబంధాల్లో ఎవరైనా బ్రతుకుతూ ఉంటే, అయ్యా నువ్వు దోషివని చెప్పటానికి కాదు, కానీ ఈరోజు ఈ వాక్యం వినిపించి నిన్ను మార్చాలని దేవుడు ఆశపడ్డాడు. నిన్ను మార్చడానికే, అలాంటి ఊబిలో రొచ్చులో కూరుకుపోయిన నిన్ను లేవనెత్తటానికే ఈ రాత్రి దేవుడి సభ ఏర్పాటు చేశాడు. దుర్గతి కలగక మునిపే యేసు నామం పేరిట ప్రభు తట్టు తిరుగుదుంగాక. రెండవది, ఈ పట్టణం ఎలాంటిదో 3వ అధ్యాయం 1వ వచనం, నహూము గ్రంథం.
నాతో కలిసి చెప్పండి, నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ. అది ఎడతెగక ఎరను పట్టుకొనుచు మోసము చేతను బలత్కారము చేతను నిండియున్నది. ఒకసారి చూడండి, ఈ పట్టణం నరహత్య చేసే పట్టణమట. ఒకసారి మీరు ఆలోచించండి, ఈ పట్టణం నరహత్య చేసే పట్టణం గనక దాని దోషం బహుఘోరంగా దేవుని దృష్టి కనపడేసరికి దుర్గతి కలగబోతుందని దేవుడు హెచ్చరించాడు. మీరు అనొచ్చు, బాబోయ్ నరహత్య అయ్యగారు, నేను అలాంటి పాప పని చేయలేదు అయ్యగారు. బాబోయ్ మనిషిని చంపటమే, రక్తం కళ్ళతో చూస్తే నాకు కళ్ళు తిరిగిపోతాయి అయ్యగారు. చివరికి కోడి రక్తం చూసిన కోడి మెడగొయ్యటానికి కూడా నేను భయపడతా. తింటమైతే తింటాం కానీ అయ్యగారు, కోడి రక్తం చూస్తేనే నాకు భయం అయిపోద్ది అయ్యగారు. అమ్మమ్మమ్మ నేను నరహత్య చేయటమా? ఏది నరహత్యో తెలుసా? పాత నిబంధనలో కత్తితో ఒకరిని పొడిస్తే నరహత్య. క్రొత్త నిబంధనలో నరహత్య ఏదో తెలుసా? సహోదరుని ద్వేషించే ప్రతివాడు నరహంతకుడు వాక్యం అంటుంది. ఈ సంఘం అంటే ఆ సంఘానికి ద్వేషం, ఈ సేవకుడు అంటే ఆ సేవకుడికి ద్వేషం, ఈ కమిటీ అంటే ఆ కమిటీకి ద్వేషం. విచిత్రం చూడండి, మరలా ఈ పాస్టర్ గారు, జెర్మియా పాస్టర్ గారు తెల్ల బట్టలు వేసుకుని కనపడుతున్నాడు. చివరికి చెప్పులు కూడా తెల్ల చెప్పులే అయ్యగారి, మా అయ్యగారి జెర్మియా అయ్యగారి. చివరికి చెప్పులు కూడా తెల్ల చెప్పులే. కానీ విచిత్రం ఏంటో తెలుసా? నరహత్య. ఈ దైవజనుడు అంటే ఆ దైవజనుడికి పడక, ఈ సంఘం అంటే ఆ సంఘానికి పడక, వీళ్ళంటే వాళ్ళకు పడక, కుటుంబాల్లో చూసినా సంఘాల్లో చూసినా కత్తితో పొడిచి చంపకపోవచ్చు. నేనంట నాకు ఎవరి మీద ద్వేషం లేదండి, ఎవరు చెప్పగలరు? నేను ఎవరిని ద్వేషించనండి, ఎవరు చెప్పగలరు? ఈ కాలంలో ఎక్కడ చూసినా కొందరి చేతులను చూస్తే యెషయా గ్రంథంలో చూస్తాం కదా, రక్తాపరాధపు చేతులట మన చేతులు. ఒకే సంఘానికి వస్తారు. ఇందాక చెప్పే కదా, అక్క అక్క జ్యోతక్క అక్క ప్రైజ్ the lord అక్క. అక్క సాగదీసిందంటే హైదరాబాద్ దాకా పోద్ది. ప్రైజ్ లార్డ్ చెప్పిందా? అక్క దాటి వెళ్ళిపోయిన తర్వాత ఈ అక్క ఏం చేస్తుందో తెలుసా? చూడండి నా వైపు, ఏం చేస్తుందో తెలుసా? మూతి 30 వంకలు తిప్పింది. ఎవరి బ్యాచ్? నరహంతకుల బ్యాచ్. నేను నరహంతకుడనై ఎంత దీర్ఘ ప్రసంగం చేసినా, నేను ప్రసంగం బాగా చేశాను బాగా చేశాను నేను పొంగిపోవటమే కానీ, నా ప్రసంగాన్ని చూసి దేవుడు ఏమంటాడో తెలుసా? రే నరహంతకుడా, నిన్నెవడ్రా నా మందిరానికి రమ్మందే?
నిన్నెవడ్రా ఫుల్ ఫీట్ ఎక్కమంది, నిన్నెవడ్రా ప్రసంగం చేయమంది, నీ ప్రసంగం నాకు అక్కర్లేదు. రాత్రి దైవ సేవకులు రాజశేఖరయ్య గారు చెప్పారు కదా, నా ప్రసంగం కాదు యేసయ్యకి కావాల్సింది, మొదట నేను యేసయ్యకి కావాలి. జార్జన సేవ కాదు యేసయ్యకి కావాల్సింది, మొదట జార్జన యేసయ్యకి కావాలి. శాంతయ్య గారు కాదు, శాంతయ్య గారి పరిచర్య కాదు యేసయ్యకి కావాల్సింది. యేసయ్య మొదట శాంతయ్య గారినే కోరుకున్నాడు, మొదట మాణిక్యం గారినే కోరుకున్నారు, మొదట రత్నాకర్ గారినే కోరుకున్నారు, మొదట డేవిడ్ సాగర్ గారినే కోరుకున్నారు. కానీ డేవిడ్ సాగర్ గారి చేతులు చూస్తే అన్ని నల్ల. అక్కడ యెషయా గ్రంథంలో రాసింది, రక్తాపరాధపు చేతులు. నినివే పట్టణంలో ఏ ప్రజల చేతులు చూసినా రక్తాపరాధపు చేతులుగా కనపడతా ఉంటే, పట్టణస్తులారా మీ దోషం యెహోవా దృష్టికి బహు ఘోరమైపోయింది. దుర్గతి కలగక మునిపే అది గర్విష్టి పట్టణం. జెఫన్యా గ్రంథంలో రాసి ఉంటుంది. నంబర్ 1 జారత్వం చేసే పట్టణం, వ్యభిచరించే పట్టణం. నంబర్ 2 నరహత్య చేసే పట్టణం. నంబర్ 3 గర్వాంధంతో నిండుకున్నటువంటి పట్టణం. ఆ పట్టణ ప్రజలను మార్చాలని, ఆ పట్టణానికి దుర్గతి కలగకుండా ఉండునట్లుగా పావురం లాంటి యోనా ప్రవక్తను పంపించాడు. జస్ట్ 3 రోజుల ప్రయాణం కలిగిన పట్టణంలో ఒక రోజు ప్రయాణం చేసి వాక్యం అందించాడు సార్. అది అన్య పట్టణమైనా నినివే పట్టణం ఇశ్రాయేలు సంబంధించింది కాదండి, అష్షూరు సామ్రాజ్యానికి చెందినటువంటి పట్టణం. అన్యులకు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే అద్భుతం తెలుసా? సామాన్యుడు మొదలుకొని సామంతుని వరకు, రాజు మొదలుకొని సాధారణమైన వ్యక్తి వరకు బూడిదలో కూర్చొని గోనె పట్ట కట్టుకొని, మేం పాపం చేసిన వారిమయ్యా, మేం దుర్మార్గం చేసిన వారిమయ్యా, మేము అక్రమం చేసిన వాళ్ళమయ్యా, మాకు నాశనం కలగకుండా ఉండునట్లుగా, మాకు దుర్గతి కలగకుండా ఉండునట్లుగా మా తరపున దేవుడని యెహోవాని మొరపెట్టండి అయ్యా అని వీళ్ళు దుర్మార్గతను విడిచి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే పశ్చాత్తాపడటం ప్రారంభించారో వారి పశ్చాత్తాపాన్ని చూసి దేవుడే తన మనస్సును మార్చుకున్నాడు. విన్నారా అయ్యలారా? బోధిస్తున్న నాతో సహా నేను 100కి 100 పాళ్ళు నీతిమంతుణ్ణి కాదు. ఏదో దోషం, ఏదో దోషం ఈ నిష్ప్రయోజకుడు నేలుబడి చేస్తా ఉంది. ఏదో దోషం, ఏదో పాపం, దేవునికి ఆయాసకరమైన ఏదో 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 దుర్మార్గత నిన్ను నేలుబడి చేస్తా ఉంది. రెండో రోజు జార్జ్ అని చెప్పారు కదా, యెరూషలేమా నీవు రక్షించబడినట్లు నీ చెడుతనమును కడిగి వేసుకో అంటాడు. ఈ రాత్రి వాక్యం వింటుండగా నీ చెడుతనాన్ని కడిగి వేసుకోగలిగితే నినివే పట్టణాన్ని కనికరించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిశ్చయంగా కనికరించునుగాక.
ఎందుకు దైవ సేవకులను ఆయా పట్టణాలకు పంపిస్తారు? సన్మార్గంలోకి ప్రజలను నడిపించడానికి. దోషభరితమైన ప్రజలు దుర్గతి పాలు కాకుండా సుగతి వాళ్ళకు కలగటానికి, సన్మార్గంలో వాళ్ళని నడిపించడానికి దైవ సేవకులను దేవుడు పంపించాడు. ఈ 4 రోజుల సభలో కూడా అయ్యలారా, సన్మార్గంలో మరెక్కువగా మిమ్మల్ని నడిపించాలని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దేవుడి మీటింగ్ ఏర్పాటు చేశారు. చెడుతనాన్ని విడిచిపెట్టి సన్మార్గంలోకి యేసయ్య పేరిట మీరు వచ్చుదురుగాక. చెబుదాం గట్టిగా ఆమేన్. రెండవది, సన్మార్గంలో నడిపించడానికి మాత్రమే కాదు, దేవుని సంకల్పం ప్రజల పట్ల ఏముందో, ప్రజల జీవితాల్లో దేవుడు తాను ఏమి చేయ ఉద్దేశించాడో ఆయన సంకల్పాన్ని ప్రజలకు తెలియచేయటానికి ఆయా పట్టణాలకు ఆయా గ్రామాలకు దైవ సేవకులను దేవుడు పంపిస్తాడు. ఓ రోజు సమూయేల్ అనే ఓ గొప్ప దైవ సేవకుణ్ణి, సమూయేల్ అనే ఓ గొప్ప దైవ సేవకుణ్ణి బెత్లెహేం అనే చిన్న గ్రామానికి పంపించాడు. అద్భుతం, గొప్ప సేవకుడు, పెద్ద సేవకుడు చిన్న గ్రామానికి వచ్చాడు. పెద్ద సేవకుడు చిన్న గ్రామానికి వచ్చాడు. అద్భుతం తెలుసా? ఆ దైవజనుడు ఆ చిన్న గ్రామానికి వస్తే పట్టణంలో ఉన్న సర్పంచ్ మొదలుకొని సామాన్యమైన మనుషుని వరకు పరిగెత్తుకుంటా దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి, ప్రవక్త ప్రవక్త, సమాధానంగానే వస్తున్నారా? సమాధానంగానే మా పట్టణంలో అడుగు పెడుతున్నారని దైవ సేవకుడు పట్టణంలో అడుగు పెడితే ప్రజలు గడగడ గడగడ వణుకుతున్నారు. బా, ఆ కాలంలో ప్రజల భక్తి విశ్వాసాలు చూడండి. దైవజనుడు ఒక పట్టణానికి వస్తే ఆ పట్టణంలో ఉన్న ప్రజలు గడగడ గడగడ వణుకుతున్నారు. ప్రవక్త, సమాధానంగానే వస్తున్నావా? సమాధానకరమైన వార్త తీసుకొని వస్తున్నావా? ఏమైనా వినాశనాన్ని గూర్చిన వార్త తీసుకొని వస్తున్నావా అని గ్రామ ప్రజలు గడగడగడమని వణుకుతున్నారు. నేనంట, దైవజనుడంటే ప్రతి విశ్వాసికి హృదయములో ఒక పవిత్రమైన భయం ఉండాలి. ఆమేన్ చెప్తాం గట్టిగా, కొంచెం గట్టిగా. ఎందుకు మీలో కొంతమంది ఆమేన్ చెప్పట్లేదంటే నా డౌట్. పాస్టర్ గారిని చూసి మీరు భయపడటం దేవుడు ఎరుగు. పాస్టర్ గారిని చూసి మీరు భయపడటం దేవుడు ఎరుగు. మిమ్మల్ని చూసి భయపడుతున్నారేమో. ఒక్కరు సరిగ్గా చెప్పలా. నిజమే, కొంతమంది పాస్టర్ గారు అనుకుంటా ఉంటారంట, అన్నయ్య ఆడు చర్చి మానేస్తే బాగుండు అన్నయ్య, అలాగని రావద్దు. ఏ మాణిక్యమన్నా మీరు ఎప్పుడన్నా అనుకున్నారేంటి? ఆడు చర్చి రాకుండా ఉంటే బాగుండన్న. ఆడు అసలే పుండాహోరోడు, ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ, ఈ జుట్టుకు ఆ జుట్టు ముడేసి గొడవలు పెట్టి ఈ పని చేస్తూ ఉంటాడన్న చర్చిలో. ఏ పని?
ఇక అంతకుమించి ఎక్కువ వివరం చెప్పలేను. ఈ పని చేస్తాడన్న, సంసారాలు సంఘాలకు చిచ్చు పెడతాడన్న, ఆడు రాకుండా ఉంటే బాగుండని కొంతమంది విశ్వాసులను చూసి సేవకులు భయపడుతున్నారు. దైవజనమా, నేనంట, దైవజనుడు అంటే, యెహోవా చేత అభిషేకించబడిన దైవజనుడు అంటే ప్రతి విశ్వాసి గుండెల్లో ఓ దైవికమైన భయం గూడుగట్టుకును కాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఎప్పుడైతే దైవ సేవకుడు అంటే ఒక తెలియని భయం, అది దైవికమైన భయం, ఒక దైవికమైన గౌరవం ఎప్పుడైతే విశ్వాసుల హృదయాల్లో ఉంటుందో, ఆ దైవ సేవకుని నోట నుంచి వచ్చే మాట మనుషుల మాటగా ఎంచక దేవుని మాటగా ప్రజలు ఎంచటం ప్రారంభిస్తారు. ఎప్పుడైతే దేవుని మాటగా ఎంచటం ప్రారంభించారో, విత్తిన వాక్యపు విత్తనం ముప్పదొంతులుగా, అరవదొంతులుగా, నూరంతలుగా ఫలించడానికి దేవుడు కృప చూపిస్తాడు. అయ్యా, సమాధానంగానే వచ్చారా? ఎస్, సమాధానంగానే వచ్చాను. ఇంతకీ విషయం ఏంటి? యెష్షయి ఇంటిలో ఒక వ్యక్తిని రాజుగా దేవుడు కోరుకున్నాడు. ఒక వ్యక్తిని దేవుడు రాజుగా కోరుకున్నాడు. ఇక ఆ వివరాలు చెప్పలేను. మొదటి ఏడుగురిని చూపించారు. ఇతడే, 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 నలుగురిని చూసి అనుకున్నాడు. దేవుడు అంటాడు, "సమూయేల్, shut up your mouth." మనుషుడు బాహ్య రూపాన్ని చూస్తాడు. ఎత్తెంత, పొడుగెంత, పర్సనాలిటీ ఎంత, సిక్స్ ప్యాక్ బాడీయా కాదా, ఫ్యామిలీ ప్యాక్, అందగాడా కాదా, చక్కగా పాటలు పాడేవాడా కాదా, చక్కటి వాక్చాతుర్యం కలిగిన వాడా కాదా, మనుషులు బాహ్య రూపాన్ని చూస్తారు. నేను అంతరంగాన్ని తొంగి చూసే దేవుడను. యెష్షయి అడిగాడు, అయ్యా, నా కొడుకులందరినీ పిలిచా, ఈ ఏడుగురిని కాదంటున్నాడే, ఇంకొక